అన్న నమస్తే అన్న, మేము వారా యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే వస్తున్నాం అన్న. మీరు రైల్వే కాలనీలో ఎంతో అంగరంగ వైభవంగా అయితే స్వామివారిని నిలబెడుతున్నారు ప్రతి ఏడాది. ఈసారి బాల వినాయకుడిని అయితే నిలబెట్టడం జరిగింది. ఎక్కడి నుంచి తెచ్చారు ఈ ప్రతిమ అనేది ఎలా ఉందన్న?
మేము ఇది చాలా కొన్ని నెలల నుంచి చూస్తూ ఉన్నాము, ఏది పెడదాము అది ఇది అని. బాల వినాయకుడిని బాగా సెలెక్ట్ చేశాము. ఇది బెంగళూరు బొమ్మ. ఇది ఈ అచ్చు కూడా అదే పదిగా చూసి తిరుపతిలో ఏడా లేదు అచ్చు. ఇది ఉండే 3 బాల వినాయకులు.
అన్న, అన్నదాన కార్యక్రమం ఏమన్నా చేస్తున్నారా? ఎలా ఉంది? ఏమి అసలు ఏ టైమింగ్లో చేస్తున్నారు? ఏమన్నా
ఉంది? రేపు అన్నదానం ఉంది. రేపు ఆఫ్టర్నూన్ ఒక 400 నుంచి 500 మంది అన్నదానం చేస్తాం.
ఇది మొత్తం రైల్వే కాలనీ యూత్ అంటూ చేస్తున్నారు. అంటే మీరు మొత్తం ఫ్రెండ్స్ అయినా లేకపోతే ఎలా అన్న ఇది మీరు?
అందరూ ఫ్రెండ్స్, అన్న, బ్రదర్స్ అందరూ.
చూస్తున్నారు కదా, అన్న ఎంతో చక్కగా అయితే చెప్పాడు. రైల్వే కాలనీ యూత్ ఆధ్వర్యంలో అయితే ఎంతో అంగరంగ వైభవంగా అయితే స్వామివారిని ప్రతి ఏడాది నిలబెట్టడం జరుగుతుంది ఇక్కడ. అలానే రేపు ఉదయము అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఎంతో అంగరంగ వైభవంగా అది కూడా నిర్వహిస్తారని ఇక్కడ కమిటీ పెద్దలు అయితే అందరూ చెప్తున్నారు.